Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ వచ్చేసి మన డైరీ ఫామ్లో ఎన్ని పశువులు ఉన్నాయి, స్టాక్ ఎంత ఉంది, ఎన్ని బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి, అండ్ ముర్రా ఎన్ని ఉన్నాయి, జాఫరాబాద్ ఎన్ని ఉన్నాయి, బన్నీ ఎప్పుడు వస్తున్నాయి, ఇవి 3 అప్డేట్స్ అయితే తెలుసుకుందాం మనం. ముర్రా వచ్చేసి 80 వరకు ఉన్నాయి. ఒక మిల్కింగ్ టైం ఇది. గేదెలు చూడొచ్చు మా డైరీ ఫామ్లో ఇప్పుడైతే ఎలా ఉన్నాయి గేదెలు అయితే. ఇప్పుడు మిల్కింగ్ టైం అవుతుంది కదా, చూడొచ్చు. కిత్నా దూద్ है इसके पास?
टाइम के 6 लीटर है।
टाइम के 6 लीटर है। कौन सा ब्रीड का है ये? उधर क्या देख रहे हो तुम, बताओ। तुम दूध निकाल रहे, तुमको मालूम नहीं है?
मुर्रा है।
ఓకే, మనకి పాలు తీయడం తప్ప బ్రీడ్ అయితే తెలియదు. ఓకే, ఇవన్నీ ముర్రా గేదెలు చూస్తున్నాగా చూడండి, ఇవన్నీ ముర్రా గేదెలు ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే ఒక 80 వరకు ఉన్నాయి. 75 to 80 గేదెలు అయితే మన దగ్గర ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మన డైరీలో ఉన్నాయి. ఇంకోటి జాఫరాబాద్ అయితే 20 గేదెలు ఉన్నాయి, అవి లాస్ట్లో చూపిస్తాను నేను. ఇవన్నీ చూస్తున్నాను ముర్రాకు సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి మన దగ్గర, స్టాక్ అయితే ఉంది. ఇంకోటి ముర్రా గేదెలు అయితే మన దగ్గర అయితే స్టాక్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాం మనం. గేదెలు వస్తూనే ఉంటాయి, సేల్ అయితేనే ఉంటాయి. ఇవైతే ముర్రా గేదెలు. బన్నీ కూడా ఎప్పుడు వస్తుందో చెప్పాను నేను. బన్నీ కావాలంటే కూడా మనం అప్డేట్ అయితే ఇస్తాము. ఇంకో ఒక రోజు ముందే చెప్పేసాం. ఈరోజు షార్ట్ వీడియో కూడా రిలీజ్ చేసాం మనము. ఇవన్నీ చూస్తున్నాం కదా, ముర్రా సంబంధించిన గేదెలు ఇవన్నీ. ఒక్కొక్క గేదె అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. ఈ గేదె అడ్డర్ క్వాలిటీ చూడండి. పాల మిల్కింగ్ టైంలో తీస్తున్నాం గేదెలు. గేదెలు కనబడడానికి మిల్కింగ్ టైంలో తీస్తేనే గేదెలు అయితే కనబడతాయి మంచిగా మనకి. అండ్ మన ఏ రోజు స్టాక్ వస్తే, అది స్టాక్ లోడ్ వస్తే ఆ రోజు వీడియో అయితే మనం గేదెల్ని బయటికి ఇప్పించి వీడియో తీస్తాం మనం. హాయ్ బోలో, హాయ్ బోలో.
हाय, चैनल को सब्सक्राइब करो, लाइक
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కరో.
लाइक करो। ये बच्चे, ये भैंस है, ये 10 लीटर अभी दे रहा है, 12 लीटर देगा पक्का।
अच्छा, कितना दूध देगी ये? 10 लीटर दे रहा है, 12 लीटर देगा।
ये बच्चा है।
अच्छा, ये बच्चा है। 10 లీటర్ అయితే రెడీగా ఉన్నాయి. 12 లీటర్ కెపాసిటీ గేదె అంట. చూస్తున్నారా? వీళ్ళైతే చాలా వీడియోలో రావడానికి ఆసక్తి చూపిస్తారు, అందుకే మనం వీడియో తీసుకుంటాం. వాళ్ళు మన దగ్గర పనిచేసే వాళ్ళు.
ఇవి అయితే చూసినా కదా న్యూ స్టాక్ అయితే. ఇవన్నీ ఆల్మోస్ట్ అయితే న్యూ స్టాక్ అంటే ఒక 5, 6, 4, 5 రోజులు అదే గేదెలు, ముర్రా గేదెలు చూస్తున్నాయి కదా, ఇవన్నీ వచ్చిన లోడ్. ఇవన్నీ 75+ అయితే ముర్రాకు సంబంధించిన ఆల్మోస్ట్ 80 దగ్గర ఉంటాయి ముర్రాకు సంబంధించిన గేదెలు. వీళ్ళు పాలు తీస్తున్నారు. ఎన్ని లీటర్ పాలు ఉన్నాయో తెలుసుకుందాం. కిత్నా దూద్ కిత్నా హై?
12 लीटर इसका।
12 లీటర్ है. कितना लैक्टेशन के?
दूसरा।
दूसरा है. भैंस को देखते ही पहचान लेते हैं तुम? अच्छा।
हमारा बहुत 20 साल का एक्सपीरियंस है।
अच्छा, अभी कितना 12 लीटर दूध रेडी है इसके पास? Second lactation. So 12 litre పాలు ఉన్నాయి, సెకండ్ లాక్టేషన్ గేదె అని చెప్తున్నారు. ఇంకోటి మన డైరీ ఫామ్లో సుడి గేదెలు కూడా ఉన్నాయి. ఒక ఎన్ని ఉన్నాయి, ఎన్ని నెలల సుడి గేదెలు, ఏ బ్రీడ్కి సంబంధించిన సుడి గేదెలు ఒకసారి అవి కూడా చూపిస్తాను. మన డైరీ ఫామ్లో అయితే సుడి గేదెలు ఉన్నాయి, కానీ ఇప్పుడైతే సుడి గేదెలు కూడా అవైలబుల్ ఉన్నాయి. అది ఎన్ని నెలల సుడి గేదెలు, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఒకసారి తెలుసుకుందాం మనం. జాఫరాబాదీ కూడా చూపిస్తాం దాని తర్వాత. అయితే మనం ఇక్కడ పాలు తీస్తున్నాం, అడుగుదాం పాలు. కిतना दूध है भैंस के पास?
14 लीटर।
14 లీటర్ है.
14 लीटर।
अच्छा, ఏక్ దిన్ కా 14 లీటర్. 14 లీటర్ పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. వీళ్ళు డైలీ తీసేవాళ్ళు కాబట్టి మనం అడగంగానే నోట్లోకి ఒకటే సడన్గా మాట వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు చేసే పని మాత్రం ఏ గేదె ఎంత ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో వాళ్ళకైతే తెలుస్తుంది కాబట్టి అడగంగానే చెప్పేస్తూనే ఉంటారు. ఇక్కడ సుడి గేదెలు ఉన్నాయి, సుడి గేదెలు కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఇవి ఇక్కడ సుడి గేదెలు, ఇవి రెండు సుడి గేదెలు, ఇవన్నీ పడ్డాలు కూడా ఉన్నాయి. సో డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం మనం, చెప్తాను నేను. 6 మంత్స్, ఇది 6 మంత్స్, ఈ బూరి 5 మంత్స్, ఇది వచ్చి 9 నెలలు సుడి ఉంది. ఇవి అయితే పడ్డాలు ఉన్నాయి, కట్టలేదు. ఇవి పడ్డాలు కట్టలేదు. ఈ ఇప్పుడు ఇది ఈ చలిలో కడతాయి. ఇవి 9 నెలలు, ఈ గేదె 9 నెలలు ఉంది. ఈ గేదె బూరి అయితే 5 నెలలు, ఈ గేదె 6-6 నెలలు ఉన్నాయి. ఈ గేదె అన్నింటినీ బయటికి ఇప్పించి చూపిస్తాను. ఈ గేదె చూస్తే సుడి గేదె ఇది, 6 నెలల సుడి గేదె ఇది. గుమా ఇదర్ గుమా లీజీ, లేకే జాయి లేకే జాయి. ఈ సుడి గేదె ఇది 6 మంత్స్తో ఉంది. లేకే జాయియే.
ఈ గేదె కూడా చూసినా కదా, 6 మంత్స్తో ఉన్న సుడిగేదె, 6 నెలలతో ఉన్న సుడిగేదె ఇది. చూడొచ్చు, గేదె చూడొచ్చు, గేదె సైజ్ చూసుకోవచ్చు మనం. చూపిస్తాను ఒక నిమిషం, బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. ఇదైతే గేదె చూడొచ్చు మనం బ్యాక్ సైడ్ నుంచి, 6 నెలలతో ఉంది సుడిగేదె ఇది. లెక్కి. ఈ బూరి గేదె వచ్చేసి 5 మంత్స్ సుడిగేదె ఇది, 5 నెలల సుడిగేదె ఉంది. చూడొచ్చు, బూరి గేదె ఇది, 5 నెలల సుడిగేదె ఇది. సైజ్ చూసుకోవచ్చు. ఈ గేదె చూసిన 9 మంత్స్ సుడిగేదె ఇది, 9 నెలల సుడిగేదె ఇది, 9 నెలల సుడిగేదె. घुमा लीजिए, घुमाइए भैंस को, लेके जाइए. ఈ 9 నెలలతో ఉన్న సుడిగేది ఇది. ఈ రెండు పడ్డాలు ఇప్పడానికి లేదు బ్రో, ఎందుకంటే మనము ఇప్పితే ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి ఇప్పట్లేదు. ఇక్కడ నుంచి చూపిస్తున్నాం. ఇవైతే సుడి లేవు పడ్డాలు ఇవి. ఇప్పుడైతే క్రాస్కి అయితే రెడీ ఉన్నాయి. ఈ చలిలో కడతాయి ఇవి. ఈ గేదెలు చూస్తున్నాయి, ఇవన్నీ జాఫరాబాదీ గేదెలు అయితే ఉన్నాయి. జాఫరాబాదీ గేదెలు వచ్చేసి మన దగ్గర 20 గేదెలు అయితే ఉన్నాయి. ఇవన్నీ జాఫరాబాదీ గేదెలే. 20 గేదెలు అయితే ఉన్నాయి జాఫరాబాదీ గేదెలు అయితే. ఇంకా బన్నీ గేదెలు కూడా వస్తాయి, మనం అయితే అప్డేట్ అయితే ఇస్తాము ఒక రోజు ముందే. Okay, thank you. ఇంకేమైనా అప్డేట్ ఉంటే మనం ఇన్ఫామ్ చేస్తూనే ఉంటాం మన ఛానల్లో.